కంపెనీలు కాబట్టి ఇక్కడ ఉండేటటువంటి యువకులకు కొంత ఉద్యోగ అవకాశాలు కల్పించినట్టయితే.
బాగుంటుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. దీని మీద ఇంకా విస్తారంగా కూడా ఫ్యూచర్లో తెలంగాణ జాగృతి నుండి పనిచేస్తాం. దీనికి ఈ విషయం తెలియజేస్తా ఉన్నాం. Thank you. జై తెలంగాణ.
రైతులకు ఎలాంటి హామీ ఇచ్చారు మేడం?
మేము ఎలాంటి హామీ ఇవ్వలేదండి. రైతులకు ప్రభుత్వం పక్షాన ఇదివరకు ల్యాండ్ అక్విజిషన్ జరిగినప్పుడు అందరికీ ఇవ్వాల్సినంత కాంపెన్సేషన్ ఇవ్వలేదని ఒక కంప్లైంట్ ఉన్నది. రెండవది, ఐదు వందల నలభై ఎకరాలు దాదాపుగా తీసుకున్నారు. తీసుకున్నప్పుడు ఇన్ని సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు దాటిపోతున్నా భూమి విలువ ఇప్పుడు చాలా పెరిగింది. అప్పుడు ఇచ్చినప్పుడు భూమికి చాలా తక్కువ ప్రైస్ ఇచ్చి తీసుకున్నారు. సరే, తీసుకుంటే కనీసం కంపెనీ వస్తే ఉద్యోగాలు వస్తాయి, ఏరియా డెవలప్ అవుతుంది అనిపిస్తుండే, అది కూడా లేదు. ఇక అసలే భూమిలో వాళ్ళకైతే ఎంట్రీ కూడా లేదు. సో ఈ ఊర్లో కంపెనీ వచ్చినప్పుడు కనీసం స్థానికులకు ఎంతో కొంత న్యాయం జరగాలనే డిమాండ్ ఉంది. దానికోసం జాగృతి ఫ్యూచర్లో కూడా పోరాటం చేస్తుంది.
మేడం, ఈ ప్రాంతంలో ఫార్మాసిటీ భూబాధితులు చాలా మంది ఉన్నారు.
Thank you.
వాళ్ళ పరిస్థితి ఏం చేసి ఇప్పుడు అప్పుడు తీసుకున్నారు.
నేను మాట్లాడతాను నెక్స్ట్.
మొదటోసారి ఏసీబీ, రెండోసారి ఈడీ, ఓ ఇది సరిపోలేదు అనేసి మళ్ళీ ఒకసారి ఏసీబీ, ఓ మూడు సార్లు కాదు మళ్ళీ నాలుగోసారి ఏసీబీ.